Warangal జిల్లా చెన్నారావుపేట మండలం బీజేపీ సర్పంచ్ అభ్యర్థి దుంకదువ్వ సంధ్య రంజిత్ మాట్లాడారు.
సంధ్యక్కను గెలిపిద్దాం, కత్తెర గుర్తును గెలిపిద్దాం.
గెలిపిద్దాం గెలిపిద్దాం, కత్తెర గుర్తుకే కత్తెర గుర్తువే కత్తెర గుర్తుకే.
మన ఓటు, మన ఓటు, మన జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, గెలిపిద్దాం గెలిపిద్దాం, గెలిపిద్దాం గెలిపిద్దాం, గెలిపిద్దాం.
నర్ కత్తెర గుర్తును గెలిపిద్దాం, కత్తెర గుర్తును గెలిపిద్దాం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రాణా ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
పేరు దుంకదువ్వ సంధ్య రంజిత్, లింగాపురం లింగాపురం గ్రామం. బీజేపీ పార్టీ నుండి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. రాణా ప్రతాప్ అన్న గారి కృతజ్ఞతలు. గెలిస్తే మా గ్రామాన్ని కులమత భేదాలు అనేది ఏది పట్టించుకోకుండా అభివృద్ధి చేస్తానని, మా గ్రామంలో మెయిన్ రోడ్లు, మా మా వాడకు కానీ రోడ్లు, డ్రైనేజీ అనేవి సరిగ్గా లేవు, అన్నీ సక్రమంగా చేస్తానని. గ్రామ పంచాయతీ మాకు లేదు, దాన్ని పూర్తి చేస్తాము. అందరికీ నన్ను ఆదరించి కత్తెర గుర్తు ఓటేసి గెలిపించగలరని కోరుకుంటున్నాను.
నా పేరు దుంకదువ్వ రంజిత్. మా భార్య లింగాపురంలో బీజేపీ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా డాక్టర్ గోగుల రాణా ప్రతాప్ రెడ్డి గారి సూచన మేరకు మా భార్య అయిన దుంకదువ్వ సంధ్య గారిని బీజేపీ పార్టీ తరఫున అభ్యా సర్పంచ్ అభ్యర్థి బరిలో నామినేషన్ వేసి ఇప్పుడు ప్రచార భాగం భాగంలో ఉన్నాము. ఈ నన్ను లింగాపురం ప్రజలు ఆదరించి అత్యధిక భారీ మెజారిటీ గెలిపిస్తే నా విలేజ్లో చాలా నా విలేజ్ చాలా వెనుకబడి ఉంది. కేంద్ర ప్రభుత్వం నిధులు వచ్చినా కూడా వాటిని ఎలా వినియోగించో తెలియక ఇంతకుముందు ఉన్న ప్రభుత్వాలు వాటిని అంతా గందరగోళ పరిస్థితి ఉంది. కావున నా నా ఊరుకు ముఖ్యంగా గ్రామ పంచాయతీ లేదు. గ్రామ పంచాయతీ నన్ను మమ్మల్ని ఆశీర్వదించి మా పార్టీని ఆదరిస్తే గ్రామ ప్రజలందరికీ ముఖ్యంగా మొట్టమొదటి మమ్మల్ని కూర్చున్న సంవత్సరం ఏడాది కాలం లోపలనే కేంద్ర ప్రభుత్వం నిధులతో గ్రామ పంచాయతీ తీర్చిదిద్దుతానని, మరియు అలాగే మహిళలకు, ఆడపడుచులకు, డ్వాక్రా గ్రూపు సంఘాలకు, వివో సంఘాలకు కనీసం వాళ్ళు నెల నెలవారీ చిట్టి కట్టుకోవడానికి కూర్చోవడానికి కూడా ప్లేస్ లేక ఇబ్బంది పడుతున్నారు. అద్దె ఇంట్లో వండుకుంటూ వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. కావున వాళ్ళకు గ్రామ పంచాయతీలో ఒక హాల్ కేటాయించడాన్ని ఆడపడుచులందరికీ నేను డ్వాక్రా సంఘాల మహిళలకు పార్టీకి అతీతంగా నేను మాటిస్తున్నాను. అలాగే మా ఊర్లో ముఖ్యంగా త్రాగునీరు వాటర్ ప్లాంట్ ఇప్పటికి దరిదాపు మూడు సంవత్సరాలు అవుతుంది. బాల వికాస ఏర్పాటు చేసిన వాటర్ ప్లాంట్ను గ్రామ పంచాయతీకి వాళ్ళు ఇచ్చినారు. గ్రామంలో రెండు సంవత్సరాల కానుండి గ్రామాన్ని పట్టించుకున్నట్టు లేక సర్పంచ్ అనే ఎన్నికలు లేక గ్రామం వెనుకబడిపోయింది. కనీసం గ్రామ పంచాయతీ సిబ్బంది కూడా గల్లీ గల్లీలో కాలుష్యం కానీ ఎలాంటి అసలు వసతులు లేవు. కనీసం డంపింగ్ చెత్త తీసుకుపోవడానికి కూడా పరిస్థితి లేదు. కాబట్టి ప్రతి పైసా వచ్చేది గ్రామాలకు వచ్చేది కేంద్ర నరేంద్ర మోడీ గారు పంపిస్తున్న కేంద్ర ప్రభుత్వ పథకాలే. ఇవన్నీ ఇక్కడ ఉన్న జనాలకు తెలియజేయడానికి ఇన్ని రోజులు భారతీయ జనతా పార్టీ తరఫున చెప్పడానికి ఏ ఒక్క వ్యక్తి లేడు. మీ అందరి సహకారంతో, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో, రాణా ప్రతాప్ రెడ్డి గారి దీవెనతో మీ ముందుకు వస్తున్నాము. మీ ఇంటి ఆడపడుచునై మా భార్యను మీ ముందుకు గడపడకు తీసుకొస్తున్నాము. దయచేసి మమ్మల్ని ఆశీర్వదించి మా యొక్క కత్తెర గుర్తుకు దయచేసి మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించగలరని మనవి. ఇంకొకటి, మా విలేజ్లో ప్రతి సంవత్సరము ఆడపడుచులకు పెద్ద పండుగ అంటే బతుకమ్మ. తెలగ తెలుగింటి ఆడ మన తెలంగాణలో పెద్ద పండుగ అంటే బతుకమ్మ, దసరా. ఈ దసరా దసరాను ఆ బతుకమ్మను గంగమ్మ ఒడికి తీసుకుపోవడానికి ఆడపడుచులు ఆడుకోవడానికి చాలా ఇబ్బంది జరుగుతుంది. అక్కడ సెంటర్ లైటింగ్ ఏర్పాటు చేస్తానని, అలాగే మా యొక్క చెరువు అంటే గంగమ్మ ఒడి దగ్గర బా ఆడపడుచులు ఆ చెరువు నీటిలో గంగమ్మను వదలడానికి, బతుకమ్మను వదలడానికి ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి అక్కడ మెట్లతోని ఆడపడుచులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, మరియు మన డంపింగ్ మన శ్మశాన వాటిక దగ్గర కనీసం ఎవరైనా చనిపోతే అంతిమయాత్ర తర్వాత స్నానం చేసుకోవడానికి కూడా నీటి వసతి లేదు. దయచేసి గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరి కులానికి అతీతంగా నాతోటి ఉన్న అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్ళకు, నాకు తల్లిదండ్రులు లేరు, మీరే తల్లిదండ్రులు, నాకు అన్నదమ్ములు లేరు, మీరే అన్నదమ్ములు. మీ దయచేసి పేరు పేరున అందరికీ నమస్కారాలు. ఆడ వాటర్ ప్లాంటు అది వాటరు కుళాయిలు పెట్టించి ఎలాంటి ఇబ్బంది ఎలాంటి ఇబ్బంది లేకుండా అక్కడ కూడా సెంటర్ లైట్ ఏర్పాటు చేసి, ఒక్కొక్కసారి ఎక్కడి నుంచి దూరంలో మన విలేజ్లో చనిపోతే వస్తే నైట్ అవుతుంది. అక్కడ వాటర్ నీ.